Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు అయితే మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హ్యాపీ ఈస్టర్. ఈరోజు ఈస్టర్ ఆదివారం కాబట్టి చర్చికి అయితే వెళ్తున్నాము. సో మేము మా చర్చిలో ఈస్టర్ ఎలా సెలబ్రేట్ చేస్తాము, అసలు ఈస్టర్ ఏంటి అనేది వీడియోలో తెలియజేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో సబ్స్క్రైబ్ చేసి మా వీడియోకి అయితే లైక్ చేయండి. Let's get into video. ఇప్పుడైతే చర్చికి వెళ్తున్నాం అనమాట. పిల్లలు అయితే రెడీ అయ్యారు. ఒకసారి చూపి, చిన్న పాప అయితే బొరుతుంది చూడండి రెడీ అయ్యి. అన్న వీడియో తీస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్ అన్న దానికి మాత్రం ఫస్ట్ బ్యాగ్లో పిల్లల కోసం ఏమేమి తీసుకుపోతున్నా చూపిస్తారు చూడండి. అయితే ఏమన్నా దాని ఉంటే మాత్రమే ఉంటారు ఫోర్లు. పైపులు, చిప్స్, ప్యాకెట్ చిప్స్, జేమ్స్, ఇది ఒకటి ఎక్స్ట్రా. ఇద్దరికి సేమ్ సేమ్ ఉండాలి, లేకపోతే కొట్లాడతారు. ఇవి రెండు ఎక్స్ట్రా చాక్లెట్స్, ఇంకా ఒక వాటర్ బాటిల్, ఒక జ్యూస్. ఇది మాత్రం కన్ఫర్మ్ ఉంటుంది. ఇది ఈరోజు సగం ఉందని తీసుకోతున్నాను. ఇవన్నీ ఉంటేనే పిల్లల చర్చిలు ఉంటారు. చర్చికి వెళ్ళే మదర్స్ కష్టాలు అన్నమాట. లేకపోతే బయట తిరుగుతారు. ఇదిగో.
ఇక్కడ అయితే ఇంకా ఈస్టర్ స్పెషల్ ఇంకా చికెన్ చేసుకున్నాం అనమాట. చికెన్ అండ్ వైట్ రైస్ అయితే చేసుకున్నాం అనమాట. ఎందుకంటే ఇంకా బగారా రైస్ అయితే ఇంకా మా హస్బెండ్ అయితే తిన్నాడు అనమాట. అందుకోసం అయితే వైట్ రైస్ చేసుకున్నాము. అండ్ ఇంకా మార్నింగ్ అయితే ఇక్కడైతే పూరీలు చేసిన పిల్లల కోసం అయితే. సో చికెన్ పూరీలు చాలా బాగుంటాయి కాంబినేషన్ అయితే. సో మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా పూరీలు అయితే చేస్తున్నాను అనమాట. సో పిల్లలు లేవకముందే పొద్దు పొద్దున్న చేసుకోవాలని అయితే మార్నింగ్ లేచి చేస్తున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే వీడియో షూట్ చేసిండు. సో పిల్లలు లేస్తే అసలు ఏం పని అయితే కానియరని తొందరగా లేసి అయితే చేసుకుంటున్నాము.
నడు వస్తున్నా.
చేచు చేచు ఇక్కడ చూడు.
కాపాడి నూతన బలమొసగేను స్తుతి గీతములతో.
మరియా. కాబట్టి రెండో మరియమ్మ ఎవరంటే ఈమె మనం చదువుకున్నాము. ఎవరు? మగ్దలేని. ఎందుకు ఈమెకి మగ్దలేని మరియ అని వచ్చిందంటే ఆమె ఊరు మగదాసు అనే ఊరు, మగదాను అనే ఊరు, మగ్దల అనే పేరు గ్రామ కాపురస్తురాలు కాబట్టి గలిలయ సముద్ర తీరమున గ్రామం ఉంటది కాబట్టి ఆమె పేరు ఏమొచ్చిందంటే మగ్దలేని మరియా. ఆమెకి 7 దెయ్యాలు ఉన్నాయి. ఈ 7 దెయ్యాలను దేవుడు ఏం చేసినాడంటే ఆమెకు వెళ్ళగొచ్చినాడు. ఆ వెళ్ళగొచ్చిన దానికి కృతజ్ఞతగా దేవుణ్ణి మర్చిపోకుండా దేవుణ్ణి ఎల్లప్పుడూ.
ఇక్కడ ప్రేయర్ అయితే అయిపోయింది. ఇంకా భోజనాలు అయితే వడ్డించారు అనమాట. ఈస్టర్ సందర్భంగా చేసుకున్నాం అనమాట భోజనాలు అయితే. ఇక్కడ శ్రేష్టత అయితే తినడం అయిపోయింది, లేచింది చూడండి, ఎవ్వరు లేవలేరు. సో మొత్తానికి ఈ విధంగా మా ఈస్టర్ సెలబ్రేట్ చేసుకున్నాం. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి.
ఇంకా వీళ్ళు చూడు ఎట్లా పోతుర్రో చర్చికించి స్టైల్గా బ్యాగ్ పెట్టుకొని.
ఏంటి? అరే, మా అమ్మ వస్తుంది, వింగుతా.
మీ అమ్మాయి
ఆ ఇంటి పంట ఒక ఇల్లు దాటి, గేటు దాటి దానికంటే ఉన్నాను.
నడు నడుకుని చర్చికించి వచ్చి ఆడుకుంటుంది కార్లా చిన్న పాప. అక్కని దొరకరాపండి అమ్మమ్మల దగ్గరికి పోయి. బాయ్. చూడండి ఫ్రెండ్స్, శ్రేష్టని ఎక్కించుకొని వస్తారు. వచ్చినామా చర్చు? ఏం చేసినావు నువ్వు అమ్మమ్మ ఇంటికాడ? ఏం చేసినావు? ఏం చేసినావు అమ్మమ్మ ఇంటికాడ? ఇప్పుడు దాకా ఏమో చేస్తున్నా అని చెప్పినావు కదా. బాగా చదువు వచ్చిందట్టు చూడండి ఫ్రెండ్స్ మా శ్రేష్ట. నువ్వేం చేసినవే? నువ్వు బాచి తోమినావా? తోమినావు. చడి ఐస్ క్రీమ్ తిని చిన్న పాప మీద వేసుకుంది మొత్తం. మలుపుండి. ఏ బండి గుద్ద అప్పుడు జరిపేటా వస్తా.
పాటలు పెట్టుకోండి. మా స్కూటీ అక్కడ ఉంది, ఇక్కడ మా ఇల్లు.
అండ్ ఇక్కడ అయితే ఇంకా వాళ్ళు కార్లో తిరిగిన తర్వాత రోజు ఈ విధంగా తుడుచుడు ఉంటుంది అనమాట. నాకైతే ఇంకా ఈ కార్ తెచ్చిన పుణ్యమని నేనైతే మొత్తం ఇంకా క్లీనర్ అయినా అనమాట. సో మొత్తం నీట్గా తుడవాలి, ఎందుకంటే ఇంట్లో పెడతాం కదా, ఇంకా రోడ్డు పైన తిరిగింది కాబట్టి బురద అదంతా చెప్పులు వేసుకొని ఎక్కుతారు కదా, అదంతా ఉంటుంది అనమాట. ఇది డస్ట్ ఉంటే ఇంకా దీన్ని అయితే వాటర్తో కడగొద్దు, ఇంకా ఈ విధంగా తడి బట్ట వేసుకొని మాత్రమే తుడవాలి. వాటర్ వేస్తే ఇంకా ఖరాబ్ అయితే లోపల బ్యాటరీ ఉంది కదా, అందుకోసం అయితే. సో క్లీన్గా తుడిచిన తర్వాత ఈ విధంగా ఇంట్లో పెట్టి ఈ విధంగా బెడ్షీట్ కప్పుతా అనమాట, దుమ్ము పడకుండా రోజు ఇంతే.
చేనుకి వెళ్తున్నాం ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత చూడడానికి. మనం చేనుకి వెళ్తున్నాం. చిన్న పాప ఇక్కడ నిలబడ్డా చూడు, పట్టుకోమంటే పట్టుకుంటలేదు.
చేను దాకపోతుంది కదా బాబాయ్ కారు.
చేను దాకా పోతుంది. చేసినాము, మా కారు ఇక్కడ ఆపినాము, మా చేను దగ్గర వరకు వచ్చింది కారు. ఇప్పుడైతే వెళ్తున్నాము. శ్రేష్ట చేనుకి వచ్చినాం మనం, ఇక్కడ చూడు మందు కొడతాం అనమాట. ఎందుకంటే ఇప్పుడు వెళ్తున్నాము. ఇదంతా పాలకూర చల్లినాము, పాలకూర కొత్తిమీర అవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ కోసుకుపోయినాం, ఇక్కడ జాలేసిర్రు అనమాట. శ్రేష్ట చూస్తుంది చూడండి. వస్తున్నా నాన్న. ఇగో ఇక్కడ అయితే ఇంకా చెట్లకన్నీ కాయలు అయినాయి చూడండి. ఇక మా చెట్లకి టమాటా కాయలు అవుతున్నాయి చూడండి. ఇదిగోండి కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్? జూమ్ చేసి చూపిస్తాను. ఇదిగోండి కాయలు అవుతున్నాయి. మా హస్బెండ్ అక్కడ మందు కొడుతుండ అనమాట అక్కడ. ఇదిగోండి కాయలు, కాయలు తెంపి పడేస్తారు చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి కాయలు అయినాయి అని కాయలు తెంపి పడేస్తారు చిన్నపిల్లలు. నన్ను నాన్న పోదాంపా. నాన్న ఏం చేస్తుంది చిన్న పాపాడా? మందా తెలుసు అందరికి. మందా ఏం కొడుతుండే ఇక్కడ చూడు. నాన్న ఏం చేస్తున్నాడా? మందు కొట్టుతుండా అండి. చేనుకి వచ్చినాం ఇక చాలా రోజుల తర్వాత అనమాట వచ్చినాము. చూసిపోదామని అయితే వచ్చినాం ఫ్రెండ్స్ ఈరోజు అయితే చేనుకి. టమాటా కాయలు అవుతున్నాయి మా చేనులో. అయితే ఆ రోజు చల్లినాం చూడండి కలుసుకుంటా. ఆ పుండికూర అయితే ఇదిగోండి కొంచెం పెరిగిందనమాట. ఇంకా ఒక 1 వీక్లో అట్లా పీకడానికి వస్తుంది. ఇదిగోండి పుండికూర, ఇదంతా అనమాట పుండికూర. ఇంకా ఇక్కడ పాలకూర ఆ రోజు చిన్నగా ఉండే కదా, పెద్దగా అయింది. సో ఇది పాలకూర. ఇంకా ఇదంతా పుండికూర ఉందన్నమాట. ఇక్కడ కొంచెం పెరిగింది పుండికూర, పీక్కపోవాలి ఇప్పుడు. ఇక ఇదిగోండి బీరకాయలు, బీరకాయలు అవుతున్నాయి చూడండి ఫ్రెండ్స్.
చిక్కుడుకాయ తెంపుకోవాలన్నమాట. మధ్య మధ్యన చిక్కుడుకాయ చెట్లు ఉన్నాయి. ఇదిగోండి చిక్కుడుకాయ అయింది. అదిగోండి చిక్కుడుకాయ తెంపుకొని అయితే వెళ్తామన్నమాట. శ్రేష్ఠ అక్కడ ఉంది, అలా డాడీ. వాడు చింటుగాడు మోటార్ వేయడానికి వెళ్ళింది. చిన్న పాప ఇక్కడ ఉంది. చిన్న పాప ఇంకెక్కడికి నానా, అక్కడ వద్దు, బాగుంది. ఇదిగోండి ఫ్రెండ్స్ బీరకాయలు అయినాయి. సో చిక్కుడుకాయ కూడా తెంపుదామని వచ్చినాం, కానీ ఇంకా అది చాలా ఉందని బీరకాయలు అయితే తెంపుకుంటున్నాము. ఇదంతా పూత అయింది చూడండి. బీరకాయ, లేత బీరకాయలు రేపు వండాలి ఇక కర్రీ. చెప్పులు వేసుకోవద్దంట, అందుకని చెప్పులు అక్కడ ఇచ్చినాము. కనబడకుండా దాచిపెడుతున్నాము. చాక్లెట్
అయిపోయింది. ఈవినింగ్ పూట అయితే ఇంకా చేనుకైతే వచ్చినామన్నమాట. బీరకాయలు, సొరకాయలు, చిక్కుడుకాయలు అయినాయి తీసుకెళ్దామని. అయితే ఇంకా కూరకైతే బీరకాయలు తీసుకుంటున్నాము. ఇంకా చిక్కుడుకాయ అయితే చాలా ఉంది. ఇంకా నెక్స్ట్ డే వద్దామని అయితే కూరకైతే బీరకాయలు తీసుకుంటున్నాం అనమాట. ఇప్పుడైతే ఇంకా తినడానికి అయినాయి అనమాట మాకైతే. సో చాలా అయినాయి అనమాట. ఇవి 2 డేస్కి ఒకసారి తెంపాలి, అప్పుడు లేకపోతే ముదిరిపోతాయి అనమాట. అండ్ ఇందులోకి చెప్పులు వేసుకొని వస్తే మురిగిపోతాయి అంట బీరకాయలు అయినవి కూడా. సో అందుకనే దూరం చెప్పులు ఇట్స్ అయితే వచ్చినాం అనమాట. నేను ఎక్కడున్నాను పిల్లలు అయితే వెతుక్కుంటూ వచ్చారు చూడండి అక్కడ. సో మొత్తానికి వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకో కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాము. Bye friends.